అన్ని పండుగలను కలిసిమెలిసి అందరూ జరుపుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు tgvenkatesh కర్నూలులో అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్యలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా tgvenkatesh క్రైస్తవ మత గురువులతో కలిసి క్యాండిల్ లైట్ సర్వీస్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అన్ని మతాలను గౌరవించి అందరూ పండుగలను సంతోషంగా జరుపుకోవాలని tgvenkatesh కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లకు tgvenkatesh దుస్తులు పంపిణీ చేశారు.
పాస్టర్స్ అనేవాళ్ళు దేవునికి మనుషులకు మధ్య నుండి పాపాలు ఏమైనా చేసింటే, మనుషులు పాపాలు చేస్తుంటే అవి హరించిపోయే విధానంలో ఆ భగవంతుని దగ్గరికి వెళ్తారు. అనుసంధానం మానవులకు యేసు ప్రభువుకు అనుసంధానం కల్పించే వాళ్ళే పాస్టర్లు. మరి పాస్టర్ల పని పాస్టర్లు చేస్తుంటారు, మానవుల పని మానవులు చేస్తుంటారు. యేసు ప్రభు మరీ మరీ పుట్టాలంటే కష్టంగా ఉంటుంది. అందుకు మనం పాపాలు లేకపోతే పుట్టే పర్లేదు.
సర్వీస్ జరగడం ద్వారా ముఖ్య ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, యేసు ప్రభువు లోక రక్షకుడుగా వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడని, చీకటిగా ఉండేటువంటి చీకటి శక్తులన్నీ కూడా తొలగిపోవుటకై ఆయన వెలుగుగా పరలోకం నుండి మానవుడిగా దిగివచ్చి ప్రతి వారిని పాప విముక్తి నుండి మరి మోక్షం అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణత్యాగము చేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనను స్తుతించుటకు ఏర్పాటు చేసిన ఈ యొక్క సభలో మా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ tgvenkatesh సార్ గారు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.